మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
నందా నంద నందా నంద నందా నంద.
అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 11th స్వామి వివేకానంద ప్రపంచ మహాసభల్లో మాట్లాడిన దినం. మన దేశ కీర్తిని ఇనుమడింపజేసిన రోజు ఈరోజు. అటువంటి రోజును మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో స్వామి వివేకానందకు పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రిన్సిపాల్ పురుషోత్తం గారికి, వైస్ ప్రిన్సిపాల్ సుబ్బనర్సయ్య సార్ గారికి, మిగతా విద్యార్థిని విద్యార్థులకు, మా తోటి నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారం. స్వామి వివేకానంద మనకు తెలుసు, 1863 జనవరి 12వ తారీఖున జన్మించారు. మరి 1893 అంటే 30 సంవత్సరాలకి వారు అమెరికాకి వెళ్ళారు. మరి అమెరికా వెళ్ళిన తర్వాత ఇందాక సార్ చెప్పినట్టు ఆయన కాషాయం గుడ్డలు వేసుకొని ఒక మూల కూర్చోంటే మనకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. 9వ తారీఖు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా 11వ తారీఖు ఇచ్చారు. మరి ఇచ్చిన వెంటనే ఆయన మొట్టమొదటి ప్రసంగం అమెరికన్ సోదరి సోదరి మనులారా అని ప్రారంభించడం జరిగింది. అంతవరకు అమెరికాలో మాట్లాడిన ఏ వ్యక్తి కూడా "My brothers and sisters of America" అన్నవాడే లేడు. ఈయన ఆ మాట అన్న తర్వాత సభ మొత్తం లేచి కరతల ధ్వనులతో మారు మోగింది. ఆయన చెప్తూ, నేను అత్యంత ప్రాచీనమైన యతి సాంప్రదాయాలకు విలువనిచ్చే దేశం నుంచి వచ్చాను, మా దేశం తరపున మీ అందరికీ స్వాగతం సుస్వాగతం అంటూ మన దేశ గొప్పతనాన్ని తన ప్రసంగంలోనే చెప్తూ వచ్చాడు. మేము ప్రపంచానికి నాగరికత నేర్పిన దేశం, ప్రపంచంలోనే అందరికీ కట్టుబొట్టు నేర్పిన దేశం, మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఉన్న దేశం, ఇటువంటి గొప్ప దేశం భారతదేశం. ఎన్నో సాంప్రదాయాలు, ఎన్నో భాషలు, ఎన్నో రకాల మతాలు, కులాలు, అన్నిటి మధ్యలో కూడా సమైక్యంగా జీవిస్తున్నటువంటి గొప్ప దేశం మాది అని ప్రపంచానికి చాటి చెప్పారు. అప్పటి వరకు ఇండియా అంటే ప్రపంచంలో ఒక చిన్న చులకన భావన ఉండేది. ఏది పాములు ఆడించుకునే వాళ్ళు వీళ్ళు, పాములతో పాటలు పాడించే వాళ్ళు అనే ఒక చిన్న భావన ఉండేది. అటువంటి భావన ప్రపంచ మేధావులందరికీ కూడా ఆయన ప్రసంగంతో తొలగిపోయింది. భారతదేశం ఆ రోజు నుంచి చూడడం వాళ్ళ కోణం వేరే అయిపోయింది. కాబట్టి ఇక్కడికి వచ్చి ఆ రోజు నుంచి మొదలైంది. ఈ దేశంలో ఎంతో ప్రాచీనమైనటువంటి ఆధ్యాత్మిక చింతన ఉందని చెప్పి ప్రపంచం మొత్తం ఇప్పుడు మన దగ్గర ఉన్న మఠాలు, దేవాలయాలకు వచ్చి ఇక్కడ యోగా చేసుకుంటున్నారు, ఆధ్యాత్మిక చింతన పొందుతున్నారు. అంటే ఆనాడు స్వామి వివేకానంద ఆ ప్రపంచ మహాసభల్లో చెప్పిన విషయాన్ని కాబట్టి ఆ సందర్భంగా మనం అందరం కూడా సెప్టెంబర్ 11కు ఎంత ఇంపార్టెంట్ ఉందో యువతి యువకులు మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ దేశ భావి భారత పౌరులు కాబట్టి మనందరం మీ అందరి మధ్యలో ఒకసారి గుర్తు చేసుకుందామనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించినందుకు మీ అందరికీ పాఠశాల ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.